Welcome to Palnadu Prajanadi. ఈరోజు మనం మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు గారితో ఉన్నాము. నమస్తే సార్. సార్, ముందుగా మా పల్నాడు టీం నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you అమ్మా.
మున్సిపల్ చైర్మన్ అయ్యారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇది గత కొన్ని సంవత్సరాల నిరీక్షణ. ఇది రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ చైర్మన్గా కాంటాక్ట్ చేసి అప్పుడు ఓడిపోయి అప్పటి నుంచి కూడా నిరీక్షణలో ఉన్నాను. అప్పుడు మాచర్ల వైసీపీ పార్టీ తరఫున నిలబడి మరి ఓడిపోవడం జరిగింది. అప్పుడు tdp ప్రభుత్వం వచ్చింది. తర్వాత మళ్ళా దాని ఆ చైర్మన్ పదవి కోసం నిరీక్షిస్తూనే ఉన్నాము. ఆ నిరీక్షణ అనేది ఈ ఈ రోజున తెలుగుదేశం పార్టీ మా మాచర్ల నియోజకవర్గ జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నా కోరిక తీరింది. ఇది ఎప్పుడు కూడా ఆయనకి అన్యదా రుణపడి ఉంటాను.
మున్సిపల్ చైర్మన్ అవ్వాలని మీకు ఎన్నాళ్ళ నుంచి ఆ కల ఉంది?
ఇది ఈ కళ నాకు మ్యాక్సిమం ఇది నేను సేవా కార్యక్రమంలో ముందుంటాను.
ఓకే.
లయన్స్ క్లబ్ కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, ప్రతి ఒక్క సేవా కార్యక్రమం, ప్రతి ఒక్క టెంపుల్స్లో కూడా ముందుంటాను. ఆ సేవా కార్యక్రమంలో ఒక ఇది మన మాచర్లలో కూడా మన ఒక పేరు రావాలి, నియోజకవర్గంలో ఒక పేరు రావాలి, మాచర్లలో కూడా ప్రథమ పౌరుడిని కావాలి అనే కోరిక గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి కూడా నాకు భీమమ్మ. అది
గతంలో మీకు ఇలాంటి ఆఫర్స్ ఏమన్నా వచ్చాయా?
గతంలో ఆఫర్లు అంటే ఇలాగా మీకు మున్సిపల్ చైర్మన్ ఇస్తామని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వము, జగన్మోహన్ గారి ప్రభుత్వం, రామ రామకృష్ణ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగులో మీరే చైర్మన్గా నిలబడాలి, మీకే ప్ర ఇది ఇస్తున్నామని చెప్పేసి అప్పుడు tdp ప్రభుత్వం ఉంది. అయినా కూడా tdpకి వడ్డీ ఎదురొడ్డి నేను చైర్మన్గా నిలబడ్డాను. ఆ రోజు ఆఫర్ వచ్చింది. కాకపోతే ఆఫర్ ఇచ్చిన కానీ ఆ ఆ టైంలో గెలవలేకపోయాము.
వైసీపీలో నుంచి మీరు ఇప్పుడు tdpలోకి ఎందుకు రావాలనుకున్నారు?
వైసీపీలో నుంచి దీంట్లోకి ఎందుకు వచ్చామంటే ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు, ఇక్కడ లోకల్గా ఉన్న మన ఎమ్మెల్యే ఆదరాభిమానాలు, ఈయన మాచర్ల నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలనే కోరిక ఆయనలో ఉంది, టౌన్ డెవలప్ చేయాలనే కోరిక ఆయనలో ఉంది. ఇలానే మీటింగ్లకి, మా మున్సిపల్ మీటింగ్లకి రెండు మూడు సార్లు ఆయన అటెండ్ అయ్యారు. ఆయన మాటలకి నాకు ఆయన ద్వారా వస్తే కనుక మేము అనుకున్న అది డెవలప్ చేద్దాం అనుకున్న ఆయన అనుకుంటే నేను కూడా మనసులో ఉంది, ఏ రకంగా అయినా సరే మాచర్లని డెవలప్ చేసి ఒక ముందు పదంలో నిలబెట్టాలని చెప్పి కోరిక ఉన్నది కాబట్టి ఆయన మాటలకి పైన ఆయన ఉన్న మన చంద్రబాబు గారి ఆశీస్సు ఉన్నాయి కాబట్టి, అట్లనే లోకేష్ బాబు గారు కూడా మరి వారు కూడా యూత్ కూడా ప్రజలకి చేయాలి, సేవ చేయాలనేది ఎక్కడో ఉన్న హైదరాబాద్ని వదిలిపెట్టి అలా అమరావతిలో ఉంటున్నారు వారు. కనుక వారి స్ఫూర్తితోటి నేను కూడా మరి టీడీపీలో జాయిన్ అయితే బాగుంటుంది అనే భావన మీద మనం టీడీపీలోకి రాగలిగాను.
సార్, మీరు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో కలిసి ఉన్నారు. ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారితో కూడా చూశారు. మీకు ఏ లీడర్ అంటే ఇష్టం?
ఇప్పుడు ఎవరి స్వభావం వాళ్ళది. రామకృష్ణారెడ్డి గారి స్వభావం ఆయనది ఆయనదే. ఇవాళ ఈయన బ్రహ్మారెడ్డి గారి స్వభావం ఎట్లుందంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, మీరు మాచర్ల కానీ నియోజకవర్గాన్ని కానీ డెవలప్ చేద్దామనే భావనలో ఉన్నారు కాబట్టి ఆ మనస్తత్వంలో నచ్చి నేను వారితో జర్నీ చేస్తున్నానమ్మా.
ఓకే, మున్సిపల్ చైర్మన్ కదా అయ్యారు కదా, ఇప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్ని మీరు ఎట్లాంటి అభివృద్ధి చెందాలనుకు చెందిస్తాను
మాచర్ల మాచర్ల టౌన్ని సుందరవదంగా చేయాలని మా కోరిక. పచ్చదనం కానీ, శుభ్రత కానీ, వాటర్ కానీ, మరి మా ఎమ్మెల్యే గారి ఆశీలతోటి మా మాచర్లకి బొగ్గువాగు వాటర్ తీసుకురావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం. మాచర్లని మాత్రం మన రాష్ట్రంలోనే ప్రథమంగా ఉండేటట్టుగా చూడాలని మా కోరిక, చేస్తాం కూడా. అది
ఆర్య వైశ్యులకి ఇట్లా మీకు పోస్ట్ ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గౌరవంగా ఉందమ్మా. ఆర్యవైశ్యులకి ఈ రోజున పెద్దపీట వేశారు మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. వారికి ఆర్యవైశ్య సమాజం మొత్తం కూడా ఆయనకి వెన్నుండి ఆయన్ని ముందుకు నడిపిస్తాము. ఆయన ఇచ్చిన దాన్ని ఆయనకి పేరు తీసుకురావడానికి ఆర్యవైశ్యుల్లో చాలా మంచి పేరు తీసుకురావాలని మా కోరిక. ఆర్యవైశ్యులు అంటే గత జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, జూలకంటి నాయిరెడ్డి గారు కానీ, దుర్గాంబ గారు కానీ ఆర్యవైశ్యుల్ని దగ్గరకు తీసుకొని వాళ్ళకి ఏది కావాలని చేసి పెట్టే మనస్తత్వం గల వాళ్ళు. ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఆర్యవైశ్యుల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కాదు. కనుక ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా వాళ్ళ వెన్నంటి ఉంటాము, వారిని ముందుండి నడిపిస్తాము. ఆయన పేరు పోకోకుండా మా చా ఆర్యవైశ్యులందరూ కూడా ఆయన పేరు పోకోకుండా కూడా ఈ వర్క్ని మాచర్లలో టౌన్ని ముందు పదంలో నడిపిస్తూ మరి చేసుకుంటూ పోతామ్మా.
సరే, బ్రహ్మారెడ్డి గారికి మా ఛానల్ తరపున ఏమైనా చెప్తారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి పల్నాడు నాడి ఛానల్ తరపున ఒక చిన్న విన్నపం. మీరు ఆర్యవైశ్యులను గుర్తుపెట్టుకొని ప్రథమంగా మీరు రాగానే వచ్చిన మూడు నెలల్లోనే ఆర్యవైశ్యులకి మరి మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వటం అనేది మీకు చెప్పు చాలా చెప్పుకోదగ్గది. కనుక ప్ర మిమ్మల్ని ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా నియోజకవర్గం మొత్తం కూడా మిమ్మల్ని ఏకదాటిలో నడిపిస్తూ మీ అంటూ ఉంటూ మిమ్మల్ని ఎప్పుడు కూడా అనుసరిస్తూ మీకు సేవాభావంతో మేము ముందుకు వెళ్తాము. మీరు ఎప్పుడు కూడా మమ్మల్ని ఇలానే చూడాలి. మీ మీ అభివృద్ధే మా అభివృద్ధి. మిమ్మల్ని ఎప్పుడు కూడా మా హృదయాల్లో పెట్టుకుంటామని చెప్పేసి ప్రజానాడి ద్వారా మేము చెప్తున్నాం.
మొట్టమొదటిసారిగా మీరు ఏ పని చేయాలనుకుంటున్నారు?
మాచర్ల మున్సిపాలిటీలో శానిటైజర్ కానీ, వాటర్ లై వాటర్ కానీ, మరి వీధి లైట్లు కానీ, మరి శుచి శుభ్ర శుభ్రతగా ఉండాలి. ఆ దాన్ని ముందుగా తీసుకొని ఒకప్పుడు ధర్మవరం మా ఉదయాన్నే లేచి ధర్మవరం మా కేతిరెడ్డి గారు ఎలాగా మూసేశారో మా మాచర్ల మున్సిపాలిటీ కూడా అలానే ఉదయాన్నే గుడ్ మార్నింగ్ మున్సిపాలిటీ మాచర్ల అనేది మేము తీసుకొని వస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క వార్డు, ప్రతి ఒక్క వీధి ఎక్కడ లైట్ ఉన్న లైట్లు కానీ సు మరి సుసి శుచి శుభ్రతోటి అది కూడా క్లీన్గా చేసుకుంటూ వాటర్ లైను ఎక్కడ ఇబ్బందిగా ఉన్నా కూడా ప్రజలకి ఇబ్బంది లేకోకుండా దాన్ని ఖచ్చితంగా మేము చేసి పెడతాను.
Thank you thank you.